హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు లూయీ హెన్రీ మోర్గన్ పురాతన సమాజం, దాని గురించి వి విజయ్ కుమార్ పరిచయ రచన. ఆ అంశాన్ని ఇప్పుడు మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో విజ్ఞాన విశేషంగా వినిపిస్తాను, వినండి. లూయీ హెన్రీ మోర్గన్ పురాతన సమాజం, వి విజయ్ కుమార్ పరిచయ రచన ఇది. ఇక వినండి. లూయీ హెన్రీ మోర్గన్ పురాతన సమాజం. జీవకోటినంతా బొమ్మల్లా తయారు చేసి దేవుడనేవాడు ప్రాణం ఊదాడు అనుకొని సంతృప్తి చెందేవారికి భిన్నంగా కొందరు ఆలోచించడం మొదలుపెట్టినప్పుడు చాలా పెద్ద ప్రశ్నే తలెత్తింది. ఎన్ని రకాలుగా ఆలోచించినా మతం ఒకానొక చారిత్రక అజ్ఞానపు దశలో అపౌరుషేయాలు అంటూ ప్రచారంలోకి తెచ్చి అవన్నీ నిజాలే అని బింకంగా నమ్మించి బుకాయింపు ప్రయత్నం యుగ యుగాలుగా చేస్తున్నప్పటికీ ఆలోచించే ప్రతి ఒక్క వ్యక్తికి సత్యం వేరుగా ఉందన్న విషయం బాగానే అర్థమవుతూ వస్తూనే ఉంది. మనిషి అనేవాడికి సహజాతంగానే ఒక గుణం అలవడింది. అదేమిటంటే సత్యాన్వేషణ. మతాలు మానవ సమాజపు శాసనకర్తలుగా తీవ్రమైన ప్రభావం చూపుతున్నా సత్యం కోసం మరోవైపు నిరంతరాయంగా ప్రయత్నాలు జరుగుతూనే వచ్చాయి. డార్విన్ జీవ పరిణామ సిద్ధాంతం, మతం అమాయకంగా అల్లుకున్న కల్పిత గాథల మానవ జన్మ రహస్యాల్ని సాధికారికంగా త్రోసిరాజంది. అదే సమయంలో లూయీ హెన్రీ మోర్గన్ ఆయన రాసిన పురాతన సమాజం సమాజ సామాజిక నిర్మితి ఎలా జరిగిందో వివరించే ప్రయత్నం చేసింది. ఈ అమెరికన్ యాంథ్రోపాలజిస్ట్ జీవిత సగభాగం వెచ్చించి రాసిన ఈ గ్రంథం పద్దెనిమిది వందల డెబ్భై ఏడులోకి అందుబాటులోకి వచ్చింది. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో దీనికి ముందు మాట రాస్తూ ఏంగెల్స్ డార్విన్ జీవ పరిణామ సిద్ధాంతము, మార్క్స్ అదనపు విలువ సిద్ధాంతము ఎంత విలువైనవో పితృస్వామ్య వ్యవస్థకు ముందు మాతృస్వామ్య గణాల ఉనికి విషయమై మోర్గన్ పరిశోధనలు అంత విలువైనవిగా పేర్కొన్నాడు ఏంగెల్స్. అంతేకాకుండా మోర్గన్ పుస్తకంపై మార్క్స్ రాసుకున్న రాతప్రతుల్ని మార్క్స్ మరణం తర్వాత పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో కుటుంబము, వ్యక్తిగత ఆస్తి, రాజ్యము పుట్టుక అనే గ్రంథంగా వెలుగులోకి తెచ్చే సందర్భంలో మోర్గన్ పేర్కొన్న అనేక అంశాలపై ఏంగెల్స్ చాలా విస్తృతంగా చర్చించాడు. లిఖిత చరిత్ర దాని ముందరి దశలకు మోర్గన్ వేసిన బాటల వల్ల ఉత్తర అమెరికా తెగల్లో ఆయన కనుగొన్న కీలకమైన విషయాలు ఇప్పటి వరకు ప్రాచీన గ్రీకు, రోమన్, జర్మన్ చరిత్రలకు సంబంధించిన అనేక పరిష్కారాలు దొరకని చిక్కుముళ్లకు సమాధానాలు చెప్పడంలో బాగా సహకరించాయి అంటాడు ఏంగెల్స్. మానవ సమాజం ప్రస్తుతం ఉన్న స్థాయికి చేరుకునే క్రమంలో ఎన్ని ఆటుపోట్లను అధిగమించుకుంటూ వచ్చిందో చూడటానికి ముందు లిఖిత చారిత్రక ఆధారాలు లేని అతి ప్రాచీన ఆదిమ మానవుడి తొలి అడుగులు ఎలా పడ్డాయో తెలుసుకోవడమే మోర్గన్ చేసిన కృషి అంతా. ఆటవిక యుగం ముందు ఆ దశ నుండి మొదలుకొని అనాగరిక యుగం ఎగువ దశ వరకు మానవ వికాసం ఎలా జరిగింది అన్నది శోధించడమే మోర్గన్ లక్ష్యంగా పెట్టుకున్నారు. లక్షల సంవత్సరాల పరిణామం తర్వాత మానవజాతి ఇతర ప్రాణకోటి నుంచి ఒక స్పష్టమైన అస్తిత్వాన్ని ప్రకటించుకున్నాక నడిచిన అడుగుల జాడలు అన్వేషణే మోర్గన్ చేసిన విశేష కృషి. దీనికి ఆయన ఒక అద్భుతమైన మార్గాన్ని ఎంచుకున్నారు. మనిషి అతి ప్రాథమిక ఆహార అన్వేషణ ఎలా మొదలైంది, అది జీవనోపాధి దిశగా ఎలా విస్తరిస్తూ పోయింది అని ప్రారంభించి బీజప్రాయ దశలో ఆటవిక సమాజంలోనే ఒక గుంపును నియంత్రించేందుకు ఏర్పరచుకున్న పాలనా తాలూకు భావనల్ని తరచి చూడటము, ఆ తరువాత భాషా మూలాల్ని పట్టుకోవడము, మోటు ధ్వనుల నుంచి ఏకాక్షర ధ్వనులు, ఆ పైన పదాల రూపకల్పన, వాగ్రూప భాషాభివృద్ధి ఎలా జరిగిందో చూడటము, రక్త సంబంధాల ఆధారంగా, వివాహ నియమాల ఆధారంగా కుటుంబం ఎలా అస్తిత్వంలోకి వచ్చిందో అన్నది, ఆ తర్వాత మతభావాల వికృతమైన విడ్డూరమైన భ్రమల గురించి, ఆవాసాల నిర్మాణానికి అవసరమైన నేపథ్యం గురించి, చివరిగా ఆస్తిని సొంతం చేసుకోవాలన్న భావనల గురించి ఒక ప్రణాళికాబద్ధంగా సేకరించిన విషయాల్ని గుదికూర్చారు మోర్గన్ ఈ మహాగ్రంథంలో. మొత్తం గ్రంథాన్ని నాలుగు భాగాలుగా విడగొట్టి ఒక్కో భాగంలో కొన్ని ఉపప్రకరణలుగా చేర్చారు. ఒకటో భాగంలో మానవ మేధో వికాసం ఎలా జరిగిందో మూడు ప్రకరణల్లో చెప్పారు. మానవ దశల్ని ఎంపిక చేసుకుని వారి జీవన నైపుణ్యాలు, వాటి క్రమాన్ని వివరిస్తూ పురోగతికి పునాదులు ఎలా పడ్డాయో ఈ భాగంలో వివరించారు. మొదటి ప్రకరణంలో మోర్గన్ మానవ దశల్ని ఆటవిక యుగం, అనాగరిక యుగం, నాగరిక దశలుగా విడగొట్టి మళ్ళీ ఆటవిక మరియు అనాగరిక యుగంలోని దిగువ, మధ్యస్థ, ఎగువ దశల్ని చర్చించారు. మానవ దశల్ని నిర్ధారణ చేయడం వల్ల ఏ ఏ తెగలు, జాతులు తమ అస్తిత్వాన్ని ఇతర జాతుల సంపర్కం ద్వారా ఎలా మార్చుకున్నాయో లేదా అలానే స్వచ్ఛంగా ఎలా ఉండిపోయాయో కూడా తెలుసుకోగలుగుతాం. ఆఫ్రికాలోని ఆటవిక దశలోని తెగలు అనాగరిక జాతులతో కలగలిసి గందరగోళంగా ఉండగా, ఆస్ట్రేలియా, పొలినీషియాలలో అవి పరసంపర్కం లేకుండా ఆటవిక దశలోని ఆనాటి అలవాట్లను, నియమాలను కల్తీ లేకుండా ఉంచుకోవటం చూస్తాం. అమెరికాలోని ఇండియన్ తెగలు మూడు మానవ దశలకు ప్రతీకలుగా సంకరం కాని రీతిలో స్వచ్ఛంగా ఉండిపోయారు. కారణం దాని భౌగోళిక అస్తిత్వపు ఎడబాటే. ఏ ఖండంలో ఉన్నా ఒకే దశలో ఉన్న మానవ నైపుణ్యాలు, నైతిక నియమాలు, జీవిత పద్ధతులు ఒకే విధంగా ఉంటాయి అంటారు మోర్గన్. మానవ జాతిలో ప్రధాన నైతిక నియమాలకు బీజరూపం ఒక్కటే అని ఉదాహరణకు ప్రాచీన గ్రీక్, రోమన్ నైతిక నియమాల్ని అమెరికన్ ఆదిమ తెగల్ని పరిశీలించడం ద్వారా కూడా తెలుసుకోగలం అని నిరూపించారు మోర్గన్ తన గ్రంథంలో. రెండో భాగంలో పదిహేను ప్రకరణలు ఉన్నాయి. మోర్గన్ అసాధారణ పరిశోధన కృషి అంతా ఈ ప్రకరణంలో చూస్తాం. పాలక వ్యవస్థ తాలూకు బీజాలు అతి ప్రాథమిక తెగ, గణ, ఫ్యాక్టరీల దశల్లో ఎక్కడ మొదలై ఎలా అభివృద్ధి అవుతూ వచ్చాయో చూపించడానికి ఆయన అతి ప్రధానమైన గణాల మూలాల్ని సంవత్సరాల తరబడి పరిశోధించటం చూస్తాం. అతి ప్రాచీన ఆదిమ దశల్లో స్త్రీ పురుష భేదం ప్రాతిపదికన సామాజిక నిర్మితిని చూడటం కోసం మోర్గన్ ఇరాక్యూ, గెనోవానియన్, అజిటెక్, గ్రీకు, రోమన్ తెగల మూలాల్ని గాఢంగా పరిశీలించారు. అందులో మూడో భాగంలో ఆరు ప్రకరణలు ఉన్నాయి. మానవ జీవితంలో అతి ప్రాథమిక సాంఘిక భావన పునాది కుటుంబం గురించి మోర్గన్ ఇందులో చర్చించారు. పురాతన కుటుంబం, రక్త సంబంధీకుల పితృస్వామ్యక దంపతి కుటుంబాల మూలాల్ని ఆయా తెగల్లో ఎలా రూపొందాయో పరిశీలించి ఆధారాలు చూపారు. నాలుగో భాగంలో రెండే ప్రకరణలు ఉన్నాయి. అయినప్పటికీ సమస్త మానవ విషాదాలకు మూలమైన అతి కీలకమైన ఆస్తి భావన మూలాల్ని లాగి వారసత్వ నియమాలు ఎలా పుట్టుకొచ్చాయో గ్రీకు, రోమన్, హీబ్రూ తెగల అధ్యయనం ద్వారా వివరించే ప్రయత్నం చేశారు మోర్గన్. పురాతన సమాజం లక్ష ఏళ్ల నాటి మానవ జాతి మూలాల్ని స్పృశించిన అరవై వేల ఏళ్ళు ఆటవిక యుగానికి పోగా ఇరవై వేల ఏళ్ళు అనాగరిక దిగువ దశకు, పదిహేను వేల ఏళ్ళు అనాగరిక మధ్య ఎగువ దశల పరిశీలనకు పోగా ఇంకా మిగిలిన ఐదు వేల సంవత్సరాలు నాగరిక దశను స్థాళీపులాకంగా సూచిస్తుంది, చూస్తుంది. ఈ ఐదు వేల సంవత్సరాల నాగరిక దశకి ఆర్యన్, సెమిటిక్ జాతులు ప్రారంభకులుగా ఉండటం పశుపోషణ వల్ల, స్థాన ప్రత్యేకత వల్ల, మంచి జీవనోపాధి వల్ల కావచ్చు అంటారు మోర్గన్. ఆహారానికి మూలమైన పదార్థాలను ఐదింటిని గుర్తిస్తే అందులో రెండు ఆటవిక యుగం నాటివి కాగా తతిమా మూడు అనాగరిక కాలం నాటివిగా గుర్తించారు మోర్గన్. సమశీతోష్ణ ఉష్ణమండల ప్రాంతాల్లో దొరికే పళ్ళు, దుంపలు మొదటి జీవనోపాధి కాగా రెండోది చేపల వేట. మిగిలిన మూడు నైపుణ్యాలలో అనాగరిక యుగంలో సంపాదించిన మిగతా నైపుణ్యాలలో మూడోది ధాన్యాల ద్వారా పిండి చేసుకోవడం, నాలుగోది పాలు మాంసం వాడకం, ఐదోది వ్యవసాయంలో మడి చెలక వినియోగంగా విడగొట్టి చూశారు మోర్గన్. జంతుజాలాల మచ్చిక విషయానికొస్తే ఆదివాసులు టర్కీ కోడిని మచ్చిక చేస్తే పశ్చిమార్ధగోళంలో లామాని, అది తప్ప వేరేది తెలియదు వాళ్లకు, అలా మచ్చిక చేశారు. తొలిసారిగా వేటకు వెంట వచ్చిన కుక్క తొలి పెంపుడు జంతువు అయి ఉండాలి.
గ్రీకులు మేకల్ని, గొర్రెలను, ఆవుల్ని పెంచడం, పాలు పితికే ప్రసక్తి ఇలియడ్ కావ్యంలో ఉంది. పెరళ్ళు, తోటలు, ద్రాక్ష సాగు, పశువుల మందల విషయమై హోమర్ రాయడం చూస్తాం. ఆర్యన్ తెగలు జంతువులను మచ్చిక చేసుకున్నాకే వారి ధాన్యాలు పండించారనడానికి సాక్ష్యం వారి జంతుజాలాల పేర్లని ఇంచుమించుగా ఒకే రకంగా ఉండగా పేర్లన్నీ కూడా ఇక పంటలకు మొక్కలకు వేరువేరుగా ఉండటం గమనార్హం. అంటే ఆర్యన్ తెగలు వలసలుగా చెదరక మునుపే వారు జంతువులను మచ్చిక చేశారు. ఇది మనకు ఇప్పుడు ఒక బృహద్విషయంగా కనపడకపోయినా అదొక గొప్ప ఆవిష్కరణ. అంతేకాదు, వారికి వ్యవసాయం తెలుసు అనుకోవడానికి సాక్ష్యం లేదు. లాటిన్, గ్రీకు భాషల్లోని ధాన్యాల పేర్లకు సంస్కృతంలోని పేర్లకు సాపత్యం లేదు. యుద్ధాలు సర్వసాధారణం. ఆటవిక యుగంలో యుద్ధంలో పట్టుబడ్డ వారిని తినడం మామూలే. కరువులో స్నేహితులతో పాటు కుటుంబ సభ్యులను కూడా తినడం ఆచారమే. మొక్కలు పెంపకం నేర్పించిన తర్వాత నేర్చిన తర్వాతే ఆహారం తగినంత లభించాకే నరమాంస భక్షణ ఆగి ఉండాలి. ఇంకా నాగరిక దశలో అడుగుపెట్టక మునుపు అనాగరిక యుగంలో వచ్చిన మరో రెండు గొప్ప విషయాలు నిర్మాణాల్లో రాళ్లను వినియోగించటం ఒకటైతే, రెండోది ఇనుము కరిగించడం. అనాగరిక దశలో మానవుడు వాడిన అనేక పనిముట్ల ప్రస్తావన తీసుకొచ్చి ఇనుము కరిగించాక జరిగిన అసాధారణ ప్రగతిని చాలా గొప్పగా శ్లాఘిస్తారు మోర్గన్. తర్వాత మోర్గన్ అతి ప్రాథమిక గణనిర్మితిలో ఆచారాల వ్యవహారాల పరిశీలన ద్వారా నాయకత్వ విధానం, వివాహాలు, లైంగిక సంబంధాలు, సోదరీ సోదరుల సంబంధాలు, రక్త సంబంధాలు, దత్తత, కుటుంబ యాజమాన్యం, రక్షణ, ప్రతీకారం, వలసపోవటం, ప్రాంతాల పేర్లు, భాష, గణాలకు గణాలకు మధ్య సంబంధాల విశ్లేషణ, తెగలు, సమాఖ్యలు, వాటి నిర్మాణాల్లో వైరుధ్యాలను, సాపత్యాలను ఎత్తిచూపడానికి మోర్గన్ విడిగా అస్తిత్వంలో ఉన్న ఆస్ట్రేలియన్ మరియు అమెరికన్ ఖండాల ఆదివాసీల గణ సమాజాలతో పాటు కలగాపులగపు African, Greek, Roman, Mexican, Spanish ఇంకా ఇతర తెగల్ని కూడా గణనలోకి తీసుకుంటారు.
మరో అతి ముఖ్యమైన కుటుంబ రూపాల భావన, దాని మూలాల్ని మూలాల్ని వెలికి తీయడానికి ఆయన విస్తృతంగా శ్రమించారు. ఐదు రకాల కుటుంబ వ్యవస్థల్ని స్థూలంగా విశ్లేషించే ప్రయత్నం చేశారు. రక్త సంబంధీకుల కుటుంబం, సహోదర గుంపుల మధ్య వివాహాలు, మగవాళ్ల గుంపు ఆడవాళ్ల గుంపుతో పెళ్లిళ్లతో ఏర్పడే కుటుంబం, ఆడజంట మగజంట కుటుంబం, బహుభార్యా కుటుంబం, చివరిది దంపతి కుటుంబం. ఇవన్నీ ఆయా Greek, Aryan, Semitic, Roman, Arabic, Russian తెగల్లో గణాల్లో ఉండే అనేక విధి విధానాలను, అలవాట్లను, ఆచారాలను, వైవాహిక బంధుత్వ సంబంధాలని లోతుల్లోకి వెళ్ళి శోధించారు మోర్గన్. చివరిగా మోర్గన్ వివిధ మానవ జాతి దశల్లో ఆస్తి భావన ఎలా అభివృద్ధి పొందుతూ వచ్చిందో, యాజమాన్య హక్కులు, వారసత్వం గురించి ఎలాంటి నిబంధనలు మనుష్యులు ఏర్పరచుకున్నారో, ఆటవిక దశలో దీని మూలాలు ఎక్కడ ఉన్నాయో, వేరువేరు అనాగరిక దశల్లో ఇవెలా పరిణామం చెందుతూ వచ్చాయో అన్నది లోతుగా పరిశోధించారు. గ్రీకు రోమన్ తెగలలో వ్యక్తుల పోగుబడ్డ ఆస్తి పంపకాల నియమాల గురించి, వారు తమ తదనంతరం ఎవరికి ఆ కూడబెట్టిన ఆస్తిని వారసత్వంగా వెళ్లేలా చూసేవారో అలాంటి అనేక ఆసక్తికరమైన విషయాలను శోధించి ప్రస్తుత నాగరిక మానవ సమాజం ఇంచుమించు ఆచరణలో ఉంచుకున్న ఆ ప్రాచీన ఆనవాళ్లను పట్టి చూపే ప్రయత్నాన్ని అత్యంత లాఘవంగా ఆవిష్కరించారు మోర్గన్. పురాతన సమాజం మన తాత ముత్తాతల ఆనవాళ్లు వెతుక్కునే ఒక అసాధారణ అన్వేషణ. ఏమి తిన్నాం, ఎక్కడ ఉన్నాం, ఏం కట్టామో తెలుసుకునే ప్రయత్నమే పురాతన సమాజం. తోటివారిని చంపుకు తిన్నామని కానీ, రక్త సంబంధీకులతో పెళ్ళిళ్ళు చేసుకున్నామని కానీ సిగ్గుపడాల్సిన అవసరమేమీ లేదు. ఉనికి కోసం తోటివారిని తెగ నరికినందుకు సిగ్గిల్లే పని అసలే లేదు. మానవజాతి చరిత్ర ఒక అజరామర కావ్యం. తప్పొప్పుల తప్పటడుగులు ఎన్నున్నా యావత్ ప్రాణకోటికి శిరోధార్యంగా నిబ్బరంగా అనుగమించిన బృహత్ కథ మనది. నిప్పుని, కుమ్మరి చక్రాన్ని, ఇనుముని, విల్లంబును, కుటుంబాన్ని, గణాన్ని, సున్నాన్ని, చక్రాన్ని, సున్నా సున్నాని చక్రాన్ని కనిపెట్టి తొంభై ఐదు వేల సంవత్సరాల అనాగరిక జీవితం నుంచి వెలికి వచ్చి జాతికి నాగరిక కిరీటం తగిలించుకున్న మనకి ఇంకా ఐదు వేలేళ్ల ప్రాయమే. ఇది చరిత్రగతిలో అత్యల్పం. అయితేనే ఒక జాతిని వేరొక జాతి, ఒక మనిషిని వేరొక మనిషి పీడించని సమసమాజం ఇంకా రానేలేదు. అప్పుడు కదా మనం నాగరికులం, అది కదా మన తుది మజిలీ, అప్పుడు కదా ఈ గమనానికి పరమార్థం. ఈ వైనాన్నంతా కళ్లకు కట్టిన మహనీయుడు మోర్గన్కు కృతజ్ఞతలు చెప్పుకుందాం వినమ్రంగా అంటూ వి విజయ్ కుమార్ లూయీ హెన్రీ మోర్గన్ పురాతన సమాజం గురించినటువంటి పరిచయ రచనను అందజేసిన మీదట మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో విజ్ఞాన విషయంగా ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.